ఆనెస్ట్గా వీళ్ళ మీద ఎంక్వైరీ చేయమని డీసీపీకి పంపిండు, డీసీపీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి పంపిండ్రు. మరి ఏం మానిపులేట్ అయిందో తెలియదు. ఎంక్వైరీ చేసిండ్రు, ఎంక్వైరీ ఫైల్ని అక్కడే పెట్టిండ్రు, ఎంక్వైరీ ఫైల్ని అక్కడే పెట్టిండ్రు. మరి దీనిలో కొంతమంది ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, ఎస్పెషల్లీ నర్సిరెడ్డి, ఎవరైతే విద్యావేత్త అని చెప్పుకొని తిరిగే సోకాల్ లీడర్లు ఉన్నారో ఈ లీడర్లకు అందరికీ ప్రాపకం ఉంది, ఇలా ఈ లీడర్లకు అందరికీ కన్సర్న్ ఉంది. అయినా ఏదైతే నేను ఇచ్చిన కంప్లైంటు, ఏవైతే తప్పుడు సర్టిఫికెట్లు, తప్పుడు యూనివర్సిటీల నుంచి వచ్చిండ్రు అన్నదాన్ని పక్కకే తీపిచ్చిండ్రు. ఇప్పటికీ దాని రిజల్ట్ బయటికి రాలే, ఏడాది అవుతుంది. ఏదైనా ఒక పిటిషను ఒక వారం రోజులలోనో ఒక పదిహేను రోజులలోనో మనకు దాన్ని రిజల్ట్ వస్తే గవర్నమెంట్ పారదర్శకంగా పనిచేస్తుంది, గవర్నమెంట్ మంచి ప్రభుత్వం అనుకుంటాం. మరి మీ ప్రభుత్వం వచ్చినాక నేను ఇచ్చిన కదా ప్రజాప్రభుత్వం అనేది, ప్రజాప్రభుత్వం అనేది ఇచ్చిన కదా, పనికిరాని ప్రభుత్వం అయిపోయింది ఇది, చెత్త ప్రభుత్వం ఇది, ఉత్త ప్రభుత్వం, చెత్త ప్రభుత్వం. నేను ఒక కంప్లైంట్ ద్వారా కంప్లైంట్ ఇచ్చినప్పుడు, లేకపోతే నన్నే ఎంక్వైరీ చేయనుంటివి, నువ్వు తప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినావు, నిన్ను లోపల పెడుతున్నాను పెట్టానుంటివి, నేను ప్రూవ్ చేసి I can prove myself కదా. నువ్వు నా అవకాశం కూడా ఇవ్వకుండా తొక్కి పెడితే దొంగ, మీరు దొంగ అధికారులు, దొంగ అధికారులు, దొంగ రాజకీయ నాయకులు కలిసి కుట్ర పన్నిండ్రు కదా మీరు. ఇవాళ నిరుద్యోగ యువత కళ్ళల్లో వత్తులు వేసుకొని చదువుతుండ్రు, కింద కాయలు కాసేదాకా కూకుని చదువుతుండ్రు. నీకేం తెలుసు, నీకేం తెలుసు చదువు విలువ గురించి? నాతో లిటరల్గా నర్సిరెడ్డి అనేటోడు అయితే లిటరల్గా చెప్పిండు, వాళ్ళు ఏళ్ళ తరబడి చేసిండ్రు, రెగ్యులరైజ్ చేయమని చెప్తున్నాం, తప్పే అంటే నువ్వు ఒక చదువుకున్న టీచర్వా, లేకపోతే నువ్వు నువ్వు పనికిరాని బ్రోకర్వా, వాళ్ళకు పనిచేసే బ్రోకర్వా?
ఏమని
బ్రోకర్ అయ్యాలా నువ్వు ఎట్లా కొడకా? నేను చెప్తున్నా కదా, ఎట్లా ఎమ్మెల్సీ గెలుస్తావో నేను చూస్తా. ఈసారి మళ్ళీ పోటీ చేస్తుండు.
మళ్ళీ పోటీ చేస్తుండా?
ఒక టీచర్,
ఎక్కడ గ్రాడ్యుయేట్స్ దా ఎట్లా టీచర్స్ ఏమో?
టీచర్ ఎమ్మెల్సీ, ఒక టీచర్ నుంచి నువ్వు సెలెక్ట్ అయ్యి టీచర్ రాజీనామా చేసి ఎమ్మెల్సీ అయినావు. విద్యా వ్యవస్థ ఎట్లుండాలో నీకు తెలియదా? బ్యాక్డోర్ ఎంప్లాయ్మెంట్ ఎంటర్టైనబుల్ చేయకూడదని తెలియదా నీకు? నువ్వు పోయి రెగ్యులరైజ్ చేయమని అడుగుతావు, నువ్వు పోయి ఒక్కనివి దీక్ష పెడతావు.
అడగొద్దనే రాజ్యాంగంగా తీర్పు ఉందన్నారు కదా, కాంట్రాక్టర్ ఎంప్లాయీస్కు మమ్మల్ని పర్మనెంట్ చెయ్యు అని అడిగే హక్కు కూడా లేదని అంటారు కదా.
వీళ్ళు ఎవడైతే రెగ్యులరైజ్ చేసుకు రెగ్యులరైజ్ చేయమన్నారో వీళ్ళందరినీ లిటరల్గా ఒక బ్యాడ్ వర్డ్ తోటి వాడుతున్నా, చదువుకున్న బెవడాలు వీళ్ళంతా, చదువుకున్న బెవడాలు
ఏమవుతుందిలే మరి. ఇప్పుడు మన కరీంనగర్ అక్కడి నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గెలిచిండు, ఇటు పల్లా రాజేశ్వరరెడ్డి వరంగల్, ఖమ్మం, మహబూబ్నగర్ వీళ్ళు మాట్లాడలేదు కదా ఎప్పుడు వీటి గురించి. మరి మరి వాళ్ళు ఎందుకు రాజకీయాల్లో పోటీ చేస్తారు, వీళ్ళు ఎందుకు ఓటేస్తారు గ్రాడ్యుయేట్స్?
మాట్లాడరు. రాజకీయ ఎమ్మెల్సీ అనేది రాజకీయ నిరుద్యోగులకు ఆరో వేలు లాంటిది, రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రం అది. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ గెలిచిండు గ్రాడ్యుయేట్ తరఫున, సపోజ్ జీవన్ రెడ్డి అనుకుందాం, గెలిచిండు.
ఎప్పుడు గెలిచిండు? టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా గెలిచిండు. మరి నిరుద్యోగులు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని, విద్యార్థులకు సీట్లలో అవకతవకలు జరుగుతున్నాయని, నిరుద్యోగులకు నియామకాలు చక్కగా జరుగుతలేవని, టీఎస్పీఎస్లో పేపర్ లీక్ అయిందని కుయ్యో మొర్రో అని మొత్తుకుంటూ ఒక అమ్మాయి అశోక్ నగర్లో చచ్చిపోతే చచ్చిపోతే ఒక్కనాడన్న నోరు మెదిపిండా?
ప్రవళిక.
ఒక్కనాడన్న ఆమె ఆమె కుటుంబాన్ని సందర్శించిండా? పరామర్శించిండా? పరామర్శించిండా? మరి ఇట్లాంటి ఇట్లాంటి దద్దమ్మలకు ఎందుకు ఓట్లు వేయాలి? ఇట్లాంటి దద్దమ్మలను మీరు నియామకం ఎందుకు చేసుకోవాలి? Same as well as Narsireddy గెలిచిండు, ఎక్కడ టీచర్ ఎమ్మెల్సీ నుంచి గెలిచిండు. నువ్వు ఎవరి కోసం పనిచేయాలి? టీచర్ల కోసం పనిచేయాలి. టీచర్ల బాధలు బందీలు ఏందో చేయాలి. నువ్వు నువ్వు ఒక టీచర్ ఉండి గతంలో జాయిన్ అయ్యి పెన్షన్ తీసుకుంటావు పెన్షన్ తీసుకుంటావు నువ్వు రిజిగ్నేషన్ చే రిజిగ్నేషన్ ఇచ్చి ఎమ్మెల్సీ అయ్యి ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత పెన్షన్ తీసుకుంటావు. మరి నీ తోటి సహచర ఉద్యోగికి వాళ్ళ తరపున నువ్వు ఎన్నికైన నువ్వు ఇన్ని రోజులు గాజులు దొరుకున్నావా? వాళ్ళకి పెన్షన్ కావాలని ఎందుకు అడగలే? వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలనే సోయి నీకు ఎందుకు లేదు? ఐదు డిఏ లాగినాయి ఇప్పటి వరకు, ఐదు డిఏ లాగినాయి. ఐదు డిఏ లాగితే గవర్నమెంట్ మొన్న మేము పెన్ డౌన్ చేస్తామంటే గవర్నమెంట్కి అల్టిమేటం చేస్తాను, ఒక్క డిఏ పదహారు సార్లు ఇస్తారంట. ఒక్క డిఏ పదహారు సార్లు ఎట్లా పదహారు సార్లు ఇస్తారు?
అంటే అంటే అర్థం కాలే నాకు అది. ఒక డిఏ పదహారు సార్.
ఒక్క డిఏని డివైడ్ చేసి పద పదిహేను సార్లు పదహారు సార్లకి ఇస్తాడట.
ఓకే ఓకే ఓకే.
అది విడిచిపెట్టు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు వాళ్ళ ఫిట్మెంట్స్ ల్యాబ్స్ అయినాయి.
అవి అడగాల్సింది వీళ్ళు అడుగుతలేరంట.
రెండు వేల సారీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు ఫిట్మెంట్ ల్యాబ్స్ అయినాయి.
ఓకే
వాటికి ఏరియర్స్ ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు ఏరియర్స్ గతి లేదు. ఎన్నడన్నా అడిగిందా ఈ నరసి నర్సిరెడ్డి? ఎన్నడన్నా అడిగిందా ఇంకో ఎమ్మెల్సీ?
ఓకే.
ఎన్నడన్నా బాధ్యత పోరాటం చేసిండా? కానీ కాంట్రాక్ట్ వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలని ఇక ఒక్కడు పోయి ఇట్లా పెట్టుకొని ధర్నా చేసిండు ఈ దద్దమ్మ. ఈ దద్దమ్మ ఈ దద్దమ్మనట వీళ్ళు ఇంకే ఎన్నుకుంటారట.
అవును చూసిన.
నేను ఇట్లా నేను మాట్లాడకూడదు, పెద్దోడు, వయసులో పెద్దోడు, విజ్ఞుడు, చదువుకున్నోడు, కానీ పనికిరాని స్టేట్మెంట్ ఇస్తే ఇట్లనే మాట్లాడాల్సి వస్తుంది నాలంటోడు.
ఇప్పుడు ఈ జడ్జిమెంట్ మీద ఇప్పుడు మొన్న గెలిచిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో గెలిచిన ఏమైనా స్పందించిండా? ఏందైనా వైఖరి అంటే ఎక్కడ మా మీరు కొట్లాడినంత కూడా కొట్లాడినట్టు నాకు అనిపిస్తుంది.
నేను ఇప్పుడే నేను ఇప్పుడే చెప్పిన రాజ మీ చాలా మంది సోకాల్ లీడర్లు ఇప్పుడు నేను ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తా అన్న ఒక పనికి మాసిన విద్యావేత్త ఎవరు, ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పోరగాండ్లను దోసి తల్లిదండ్రులని దగ్గర డబ్బులు దోసి ఇవాళ ఆ డబ్బులతోటి ఇవాళ రాజకీయం చేసి మళ్ళీ డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్నికలలోకి వస్తుండు.
కోర్టు
ఇట్లాంటి వాడు మనకెందుకు?
వాళ్ళు ఎవరన్నా కోర్టుకు వెళ్ళారు?
అదే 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 విధంగా మూడు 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 నెలల ముందే ఇంకొక అతను విద్యా సంస్థలు పెట్టుకుంటాట విన్నర్స్. ఇలా నువ్వు నువ్వు ఒక ఎంప్లాయీగా ఉండి ఒక జూనియర్ లెక్చరర్గా, ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా ప్రమోషన్ తీసుకొని నువ్వు విన్నర్స్ అనే కోచింగ్ సెంటర్ పెట్టుకొని కోచింగ్ సెంటర్కి న్యాయం చేసినావా, లేకపోతే నువ్వు చదువు చెప్పే విద్యార్థులకు న్యాయం చేసినావా? ఇగో ఇట్లాంటి వాళ్ళంతా డబ్బులు సంపాదించుకొని ఇలా ఎలక్షన్లకు వస్తుండ్రు. ఒక్కనాడు ఈ కాంట్రాక్ట్ రెగ్యులరైజేషన్ కోసం పోరాటం చేసింది లేదు. జీ జీవో నెంబర్ త్రీ మన ఏంది మన presidential order local non local పేరట నియామకాలు పోతుంటే జీవో ఫార్టీ సిక్స్ మీద ఒక్కనాడు పోరాటం చేసింది లేదు, ఒక్కనాడు ఉద్యమాలు చేసింది లేదు. వీళ్ళకు పదవులు కావాలి, వీళ్ళకు ప్రచారం కావాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి, పోస్టులు తీసుకోవాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. ఎందుకరా జీతం, బత్యం, టెలిఫోను, కారు, బంగ్లా, పిఏ ఇవన్నీ మీకెందుకు?
Right
వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఇట్లాంటి వాళ్ళని ఎందుకు గెలిపించాలని అడుగుతున్నా నేను.
right
నువ్వు ఎవడి హక్కుల కోసం గెలి గెలిపించుకున్నావో మన హక్కుల కోసం కాపాడకుండా వేరేటోని హక్కుల కోసం కొట్లాడేటోడు ఎందుకు అని అడుగుతున్నా నేను.
okay final
బాధ్యతను మర్చిపోతే ఎందుకు పాత చెప్పు తీసి కొడతలేరు అని అడుగుతున్నా నేను.
<laughs> ఓకే అన్న, ఫైనల్గా నిరుద్యోగులకు ఏం చెప్తారు? ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా వీళ్ళు నిమ్మకు నీరెత్తనట్టు ఉండడం, పెద్ద పెద్ద మొత్తంలో అంటే గవర్నమెంట్ను పడగొట్టడంలో నిరుద్యోగుల పాత్ర కీలకం. ఎస్పెషల్గా ఇప్పుడు మీరు అన్న ఇప్పుడు జీవో సిక్స్టీన్ సెక్షన్ టెన్ తీసుకురావడంలో వల్ల కూడా అప్పుడు నిరుద్యోగులు చాలా కోపంగా ఉండే
అరే నిన్న కాక మొన్న కదా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గత ప్రభుత్వం తీసుకొచ్చింది కదా, గత ప్రభుత్వం తీసుకొచ్చింది.
బాధితులు. అవును.
నేను అడుగుతున్నా ఇవాళ ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో కాంటీజియస్ జోన్ అనేది నువ్వు డెఫినేషన్ ఇవ్వలేదు, దాన్ని సెగ్రిగేషన్ చేయలేదు. జిల్లాలని, జోన్లని, మల్టీ జోన్లని సెగ్రిగేషన్ చేసినావు. మరి సెగ్రిగే సెగ్రిగేషన్ చేయకుండా కంటీజియస్ జోన్ పరిధి చెప్పకుండా ఎట్లా వ్యాలిడ్ అవుతుంది?
రైట్. ఇంకోటి యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న వాళ్ళని కూడా అరవై ఒకటి చేస్తే అప్పుడు సునీల్ నాయక్ అక్కడ వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో కూడా చనిపోయాడు.
ఇదొక అంశం. అయితే జీవో నెంబర్ ఇరవై తొమ్మిది, జీవో నెంబర్ యాభై ఐదు ద్వారా ఎనభై వేల పోస్టులను నోటిఫై చేసి, ఎనభై వేల పోస్టులను నోటిఫై చేసి దాని ద్వారా నియామకాలు చేస్తామని చెప్పిండ్రు. మరి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? దాని మీద ఉన్న ఎక్స్ప్లెనేషన్ ఏంది? ఎంతమంది మెయిన్స్కి సెలెక్ట్ అయినరు, ఏ ఏ రిజర్వేషన్ల సెలెక్ట్ అయినరు అని ఒక్కనాడన్న ప్రజాప్రభుత్వం అయితే, పారదర్శక ప్రభుత్వం అయితే వెబ్సైట్లో పెట్టలేవు ఎందుకు? దోచుకునే దొంగలు ఈ ఈ ఈ పార్టీలన్నీ దోచుకునే దొంగలు.
రెండు పార్టీలు అంతేనా?
ఎవడు అది? నేను అదే అంటున్నా, మెజార్టీ ప్రజల చేతిలో అధికారం ఉండాలి.
అదే
నువ్వు నువ్వు కొట్లాడుకుంటున్నావు, వాడు ముల్లే పట్టుకపోతుండు.
రైట్,
ఏం చేస్తావు?
ఓకే అన్న. ఫైనల్గా నిరుద్యోగులకు ఏం చెప్తారు ఈ కేసు గురించి, ఈ కాంట్రాక్ట్ మరి ఎట్లా అదే ఎంప్లాయీస్?
గడిచిన పదేళ్ళుగా గడిచిన పదేళ్ళుగా శంకరు నేనని ఎప్పుడు పోరాటం చేయాలి. శంకర్కు ఏదో పదవి దొరుకుతుందని హైదరాబాద్ రాలే, శంకర్కి ఏదో డబ్బులు దొరుకుతాయని రాలే, శంకర్కి ఏదో ఖ్యాతి దొరుకుతుందని రాలే. ఒక గవర్నమెంట్ వ్యవస్థలో నేను చదువుకున్నా, ఆ వ్యవస్థ నష్టపోవద్దు, ఆ వ్యవస్థ నిలబడాలని కొట్లాడుతున్నా. ఆ కన్సర్న్ ఒక్కటి తప్ప నేను ఇది కాకుండా వేరే పనులు చేసుకుంటే నేను మస్తు సంపాదించుకోవచ్చు.
రైట్.
నేను అందరి లెక్క గడిచిన నా తోటి ఉద్యమకారుల లెక్క నేను అనుకుంటే ఈరోజు ఫార్చునర్లో తిరగచ్చు, నేను ఒక పదవిలో తిరగచ్చు. కానీ నేను ఎప్పుడూ ఏ రాజకీయ నాయకుని కాళ్ళు పట్టుకోలే, ఎవరిని బూట్లు నాకలే, ఎవరి దగ్గర పది రూపాయలు తెచ్చుకోలే. నేను ఎవరి పది రూపాయలు దేనికన్నా మంచి పని కోసం అంటే ఆ మంచి పని కోసం ఉపయోగించడమే తప్ప ఎప్పుడూ ఖర్చు పెట్టలే.
మరి
కానీ అమూల్యమైన మా జీవితాలు అమూల్యమైన మా జీవితాలు పదేళ్ళ కాలం పోయింది.
కాదన్నా మరి
ఆ కాలాన్ని ఎవరు తెచ్చేయలేరు.
కాదు
అయినప్పటికీ ఒక లక్ష్యం కోసం కొట్లాడుతున్నాం కాబట్టి ఇలా ఈ జీవో ఈ జీవో మీద ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పు పూర్తి మనం అనుకునే న్యాయం వచ్చే వరకు పోరాడదాం పోరాడదాం.
కాదు, మీకు మీకు మాజీ ఇప్పుడు గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు మీకు ఏమైనా సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందో?
మనం పోతున్నప్పటికీ
కోట్లు సంపాదించిన బాల్కా సుమన్ కానీ, గాదరి కిషోర్ కానీ, బొంతురామ్మోహన్ కానీ, లేకపోతే గువ్వల బాలరాజు కానీ, ఇంకా ఇట్లా ఇక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా మీకు ఏమన్నా ఇప్పుడు మీరు చేస్తున్న ఈ న్యాయమైన డిమా
చేసిన తప్పే వాళ్ళు కదా, చేసిన తప్పే వాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు?
వాళ్ళ పాత్ర కూడా ఉందండి ఈ పాపంలో.
వాళ్ళ వాళ్ళు ఎందుకు చేస్తారు? చేసిందే వాళ్ళు కదా, దాన్ని కొనసాగిస్తుందే వీళ్ళు కదా. ఎవరికైనా ఓటు బ్యాంక్ రాజకీయాలు కదా, మేము బ్యాక్ డోర్ నుంచి డబ్బులు వస్తాయి కదా, బ్యాక్ డోర్ అపాయింట్మెంట్ చేస్తే బ్యాక్ బ్యాక్ డోర్ మనీ వస్తుంది కదా. అంత ప్రేమ ఉన్నోళ్ళు మా మీద ఎందుకు, నిరుద్యోగుల మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? మేము గంపగుత్తకు ఓట్లేయం కదా, మాకు విచక్షణ ఉంటుంది కదా, మంచి చెడులు చూస్తాం కదా. నేనేమంటున్నా, ఇది ఏదైతే ఈ జియో మీద మనం కోర్టుకు వెళ్ళినామో, ఈ జడ్జిమెంట్ వచ్చిందో, ఇక్కడ మనకు హైకోర్టులో న్యాయం జరగలేదు, సుప్రీంకోర్టుకి వెళ్దాం.
రైట్
మనం నష్టపోయినా మన భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలి, మనం నష్టపోయినా మనల్ని చదివించిన వ్యవస్థ మంచిగా ఉండాలి అనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం కాదు.
రైట్
కాబట్టి అందరం, శంకరు నేనని కాదు, మనమై కొట్లాడుతుండు.
కాదు మరి.
మీరు అందరూ ఉండరు అంటే నాకు సంతోషం, మీరందరు కలిసి కొట్లాడుతున్నామంటే ఇదే కమిట్మెంట్ తోటి, ఇదే అంకిత భావంతో మనం ముందుకెళ్దాం, పోరాడదాం. బరాబరి ఇక్కడ మేనేజ్ చేస్తుండ్రేమో కానీ అక్కడ మేనేజ్ చేయలేరు, అది నాకు తెలుసు.
రైట్,
సో కాబట్టి న్యాయం గెలుస్తుంది. మహా అయితే ఒక సంవత్సరం లేట్ అవుతుందేమో కానీ న్యాయం గెలుస్తుంది తప్పకుండా. నియామకాలు వస్తాయి బరాబరి.
ఓకే
తప్పు తప్పుడు దారి నుంచి వచ్చిన వాళ్ళు తప్పుడు దారి నుంచే వెళ్ళిపోతారు అనేది గమనించాలి. అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకేనా, thank you.